హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన బీట్రూట్ టమాటా పప్పు చూపిస్తున్నా. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. బీట్రూట్ తినని వాళ్ళకు ఈ బీట్రూట్ టమాటా పప్పు చేసి పెట్టండి, దాంతోపాటు తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. నేనైతే డైరెక్ట్ చూపిస్తున్నా. ఇక్కడ కందిపప్పు కడుక్కున్నా, ఇందులో వాటర్ పోసుకుంటున్నా. ఎందుకంటే నేను ఎక్కువ లెంత్ చేసుకోవాలనుకోవట్లే, ఈరోజు నాకు టైం లేదు కాబట్టి మీకు డైరెక్ట్ చూపించేస్తున్నా. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము వెల్లుల్లి వేసుకుందాము. మనకు ఇప్పుడు బీట్రూట్ కట్ చేసుకున్నా, ఒక పెద్ద బీట్రూట్ కట్ చేసుకున్నా నేను. ఇప్పుడు ఇందులో మనం బీట్రూట్ వేసుకున్నాక టమాటాలు కూడా ఒక 2 టమాటాలని కట్ చేసుకున్నా నేను ఇక్కడ. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనము పసుపు, జీలకర్ర, మెంతులు వేసుకుందాము. ఇది కలిపేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. అంతలోపు నేను ఒక పక్క పోపు పెట్టుకుంటున్నా. ఆయిల్ వేసుకున్న గిన్నెలో. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. ఓకే, ఇది కొంచెం వేడిగా అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. వెల్లుల్లిని కూడా ఒలిచి పెట్టుకొని ఆ వెల్లుల్లిని కూడా వేసుకుందాం సన్న కట్ చేసుకొని. నెక్స్ట్ ఇందులో ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి, తర్వాత ఫ్రెష్గా కరివేపాకు వేసుకొని ఇది బాగా కలుపుకుందాము. ఓకే, ఇది వేగిన తర్వాత కొంచెం స్టవ్ బంద్ చేసుకొని దీనిలో చింతపండు పిండుకుందాము మనము. ఎందుకంటే పప్పు మళ్ళీ మొత్తం ఉడికించాలి కాబట్టి ఇందులో ఉడికించుకుందాము చింతపండుని. మనకు పులుపుకు తగ్గట్టు తర్వాత చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే చింతపండు ఇందులో పిండుకున్నా. ఇది మళ్ళీ కొంచెం మరిగించుకుందాము పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది. పప్పులో పైన నీళ్ళు ఉంటాయి కదా, పక్కకు తీసుకుందాము. ఎందుకంటే పప్పు సరిగ్గా మెదగదన్నమాట మనం అట్లనే రుబ్బేస్తే. ఇట్లా తీసుకొని ఇప్పుడు దానిలో ఉప్పు వేసుకొని పప్పు రుబ్బుకుందాము. ఓకే, ఇప్పుడు పప్పుని రుబ్బేసుకుందాం.
50, 40.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనము ఇందాక పక్కకు పెట్టుకున్న పప్పు నీళ్ళు ఇందులో పోసేసుకుందాము. ఓకే, ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు మనతోన ఇంకా పోపు మరుగుతుంది కదా, ఆ పోపుని తీసుకొచ్చి ఇందులో పోసుకోవాలన్నమాట. ఒకసారి అది కూడా చూసుకుందాము మరుగుతుందేమో. ఓకే, చూడండి చింతపండు బాగా మరిగిపోయింది. ఇప్పుడు అది ఇందులో పోసేసుకొని మనం పులుపు చూసుకోవాలన్నమాట. ఒకవేళ పులుపు ఎక్కువైతే మళ్ళీ వాటర్ పోసుకొని అట్లా చూసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. ఇప్పుడు ఇది కలిపేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే మనకి చాలా చాలా టేస్టీ టేస్టీ అయిన బీట్రూట్ టమాటా పప్పు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇది మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట, అదిరిపోతుంది. అందుకనే మీకు నేను షేర్ చేసుకున్నాను అనమాట. బీట్రూట్ తినని వాళ్ళ కోసం ఈ పప్పు చేసి పెట్టండి, అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది. అండ్ టేస్ట్ కూడా, పప్పు టేస్ట్ కూడా అట్లా ఉంటుంది అనమాట. ఓకేనా, నెక్స్ట్ మరో వీడియోతో నేను మీ ముందుంటాను.